జ్ఞానం దేహి, స్మృతిం దేహి, విద్యాం దేహి విద్యాధిదేవతే, ప్రతిష్టాం కవితాం దేహి, శక్తిం శిష్య ప్రబోధితాం. ఐం సర్వసిద్ధయే నమః.
మన కోసం వచ్చి ఉన్నారు మహబూబా సార్ గారు.
విద్యార్థి ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు మన స్కూల్లో చదవడం జరిగింది. రేపటితో మీకు ఈ స్కూల్కి అనుబంధం తెగిపోతుంది. కానీ ఈ స్కూల్ లైఫ్ జీవితంలో రాదు. అది చాలా చిన్న ఉన్నప్పటి నుంచి మేము కూడా చదువుకున్నాం, మేము కూడా అల్లరి చేసినాం, కానీ మీ అంత అల్లరి అయితే చేయలేదు. అది ఆలోచన చేసుకోవాలి బాగా. టెన్త్ క్లాస్ అనేది ఓ పునాది లాంటిదని చెప్పి నేను చైర్మన్గా ఎన్నికైనప్పటి నుంచి చెప్పుకుంటూనే వస్తున్నా మీకు. టెన్త్ క్లాస్ అనేది మీకు ఇది పునాది లాంటిది. తర్వాత పైన పైకి మెట్లు ఎక్కే కొద్దీ మీకు ఒక్కొక్క చదువు అనేది మీ కెరీర్ మీద ఆధారపడి ఉంటుంది. అది దయచేసి మన ఉపాధ్యాయులు కానీ ప్రధాన ఉపాధ్యాయులు కానీ చెప్పిన పద్ధతులు పాటిస్తూ మంచి మార్కులు తెచ్చుకొని తల్లిదండ్రులకు, స్కూల్కు, మీ గురువులకు జీవితంలో మర్చిపోలేని విధంగా మంచి జ్ఞాపకాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ టెన్త్ క్లాస్లో అందరూ పాస్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పాస్ కావాలని నా ఆకాంక్ష, మా టీచర్ల ఆకాంక్ష, మా ప్రధానోపాధ్యాయులు గారి ఆకాంక్ష. కాబట్టి ఈ ఉత్తీర్ణత శాతం మీరు పెంచడానికి ఖచ్చితంగా మీరు కృషి చేయాలి. అదేవిధంగా ఎగ్జామ్స్ లాస్ట్ ఎగ్జామ్ అయిపోయేంత వరకు కూడా మీకు ఖచ్చితంగా రోజు కనీసం ఒక యాభై మంది పేరెంట్స్ కన్నా ఫోన్ చేస్తా, ఎలా చదువుతున్నాడు ఏం కథ అని. లాస్ట్ ఏప్రిల్ ముప్పై తర్వాత మీకు అందరికీ సెండ్ ఆఫ్ ఇస్తా. అది ముప్పై వరకు మీరు మా స్టూడెంట్సే, ముప్పై తర్వాత అయిపోయింది అది. కాబట్టి మీ అందరూ బాగా చదువుకొని మంచి మార్కులు తీసుకొస్తూ తల్లిదండ్రులకు మీకు విద్యను నేర్పించిన తల్లిదండ్రులు జన్మనిస్తే గురువులు మీకు విద్యాబుద్ధులు అన్నీ నేర్పిస్తారు. తల్లిదండ్రుల కొద్దీ గురువులను ఎక్కువ పూజించాలి మీరు. మీకు ఈ ఈ రోజు ఈ విధంగా ఈ విద్యాబుద్ధి వచ్చిందంటే వాళ్ళు చెప్పిన కృషే. కాబట్టి మీరందరూ బాగా చదువుకొని మంచి మార్కులు సాధించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం సార్కి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
నెక్స్ట్ మన మహబూబా సార్ గారు మాట్లాడతారు.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, స్కూల్ కమిటీ చైర్మన్ గారికి, మెంబర్స్కి, టీచర్స్ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. పిల్లలకి దీవెనలు. నాన్న, రే నాన్న, రే బాబు, నువ్వులే, నువ్వే. రే, మీ నాన్నగారు ఏం చేస్తారు? లేనా? వినిపించిందా నేను చెప్పింది? వినండి, ఓన్లీ చెవులకి పని కల్పించు. అతను చెప్తారు, వినండి. మీ నాన్నగారు ఏం చేస్తారు? లేరు. అమ్మగారు పని పోతారు. ఓకే, నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావు ఫ్యూచర్లో? ఏ నాన్న, మనుషులమే కదా మనమంతా, అవునా? మనుషులమే కదా, ఏమవ్వాలనుకుంటున్నావు? ఆ లాస్ట్ అమ్మాయి, లాస్ట్ నాన్న అద్దాలు, నువ్వు మీ నాన్నగారు ఏం చేస్తారు? వినపడ్డంలా గట్టిగా. ఇందాక మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు మాట్లాడండి గట్టిగా. మీ నాన్నగారు ఏం చేస్తారు? ఏనాయన? బోండా. అమ్మగారు కూర్చో. ఎందుకు అడుగుతున్నాను తెలుసా? ఈ అబ్బాయికి నాన్న లేదు, అమ్మ కష్టపడి సాగుతుంది, నాన్న గొండ పని. గొండ పని అంటే ఏసీ రూమ్లో పోయి ఉంటారా? ఏసీ రూమ్లో ఉంటారేమరా? ఏసీ రూమ్లో పని చేస్తారా, ఎండకి పని చేస్తారా? ఎండకే. ఎండకి పొద్దున పోయి సాయంకాలం వచ్చి మళ్ళీ కుటుంబ బాధ్యతలు తీసుకొని చిన్న ఇబ్బంది కూడా కలగకుండా మిమ్మల్ని సాగుతూ ఉన్నారు. నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, ఒక్కరన్నా ఏం చెప్తున్నారు, అక్కడ ఏం జరుగుతుంది, ఇది ఎవరి కోసము ఇంత కష్టపడి వాళ్ళు పూజ చేస్తున్నది, ప్రార్థన చేస్తున్నది? మీ అందరి జీవితాలు భవిష్యత్తు బాగుండాలనే కదా. మీరంతా చాలా మీద ఆటోమేటిక్గా పాస్ అయిపోతారు. కానీ లాభం ఏముంది?
మీకు కుటుంబంలో ఇబ్బంది తెలియడంలా ఇంత చక్కగా టీచర్స్ అంతా మీ గురించే కూర్చొని ఫేర్వెల్ ఇచ్చి ఎగ్జామ్ సంబంధించి మంచి మంచి టిప్స్ టెక్నిక్స్ చెప్దామని వీళ్ళంతా ఉంటే మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఏ టీచర్ ఏం చెప్తారు, ఏం వినాలి, మనకేం ఉపయోగపడుతుంది, ఆ విధంగా మీరు కూర్చొని దాన్ని క్యాచ్ చేసుకునే కెపాసిటీ రావాలి నాన్న. నాన్నగారు ఫలానా పని చేసి మమ్మల్ని పెంచుతున్నారు, మనం ఇంకా శ్రద్ధగా చదువుకొని ఇంకా మంచిగా సంపాదించి నాన్నని అమ్మని సుఖపెట్టాలా అనేది ఈ ఏజ్కి రావాలి మీకు. ఎనిమిది తొమ్మిది ఆరు ఏడో తరగతి పిల్లలంటే వేరు, మీరు ఒక దశ దాటుతున్నారు. ఈ దశ అయిపోయింది మీకు, చిన్న కౌమార దశ. ఇంటర్మీడియట్కి వెళ్ళేటప్పటికి ఇంత శ్రద్ధగా మిమ్మల్ని పట్టించుకొని చెప్పే టీచర్స్ ఉండరు, లెక్చరర్స్ ఉంటారు అక్కడ. నాన్న తల్లి అర్థమవుతుందా నేను చెప్పేది? పోయి వంట మీద ఇంత శ్రద్ధ పెడుతుంది, మీరు మనుషులే కదా, ఎందుకు రావడం లేదు, ఎక్కడ లోపం? నేను ఇంత చక్కగా చెప్తున్నా, మీరు చక్కగా చిట్ చాట్ చేసుకుంటున్నారు, హాయిగా నవ్వుకుంటున్నారు, ఏంటి అది? తర్వాత పోయి నవ్వుకోవచ్చు కదా ఇంట్లోనో బయట. దేనికమ్మా మనం చదువుతున్నది? తల్లిదండ్రులు ఎందుకు పంపిస్తున్నది మనకి ఇక్కడికి? దానికంటే ఇంట్లో చక్కగా వాళ్ళ పనులకు హెల్ప్గా ఉంటే కుటుంబ ఆదాయం పెరుగుతుంది కదా. మీరంతా భవిష్యత్తు మన స్టేట్కి మన జిల్లాకి భవిష్యత్తు. మీరు ఇంత సోమరిగా ఇంత నెగ్లెక్ట్గా ఉంటే కూలి పనికి కూడా పనికిరాదు నాన్న, చెప్తున్నాను నేను. కూలి పనికి పోయేవాడు కూడా వాడి యజమాని వాడు పని బాగా చేస్తేనే పెట్టుకుంటాడు, లేకపోతే అవసరం లేదు పో అంటాడు. అటు చదువుకున్న ఉద్యోగానికి పనికి రాక, ఇటు కూలి పనికి పనికి రాక, ఇంట్లో అమ్మ నాన్నకి హెల్ప్ చేసేది రాక, దేనికి జన్మం ఇది? ఎంత క్షోభ ఉంటది మీ అమ్మ నాన్నలకి. ఇన్నేళ్ళు ఐదేండ్లు ఈడ మీ గురించి తపన పడి ఇన్ని చెప్తా వస్తున్నారు టీచర్స్. ఈ దశలో మార్పు వస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇందాక కలెక్టర్ గారు కూడా వచ్చారు మొన్న మీ డిఈఓ గారితో, మీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ జిల్లాకి పెద్ద ఆయన, మేము ఒక ప్రోగ్రాం చేసాం స్కౌట్లో. ఎన్ని విషయాలు చెప్తున్నాడు ఆయన మీ గురించి.
ఒక వీడియో ఆయన చిన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎన్ని కష్టాలు పడింది స్టోరీ చెప్పాడు. మీ దగ్గర సెల్ ఉంటే అది ఛానల్లో పెడుతున్న స్టోరీ వినండి, అప్పుడన్నా కొంచెము మీలో చైతన్యం వస్తుందేమో. సినిమా స్టోరీ కంటే అది ఇంకా బాగుంది ఆయన పడిన కష్టాలు. టీచర్స్ అమ్మా, మీరు కూడా ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేశారు కదా, దాంట్లో పె- చూడండి, వినండి. ఆయన పడిన కష్టాలు చాలా చక్కగా చెప్పారు స్కౌట్ అండ్ గైడ్స్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో. మీ దగ్గర అంతా తర్వాత ఇస్తారు ఆ ఛానల్ లింక్, చూడండి. తల్లిదండ్రులకి ఎంత సపోర్టివ్గా ఉన్నాడో ఆయన ఒక కథలాగా చాలా బాగా చెప్పాడు. మీరు కూడా కొంచెం మార్పు తెచ్చుకొని కుటుంబానికి ఉపయోగపడేలాగా ఉండండి నాన్న, చాలు. ఇంకా ఎన్ని చెప్పినా మీకు ఎక్క.